ఈ సినిమా కూడా పక్కా ఫ్లాప్ అవుతుంది చిరంజీవి తాతయ్య అని అంటున్నారు ట్రేడ్ పండితులు. ఇంతకీ మ్యాటర్ ఏంటి అంటే మన చిరంజీవి తాతయ్య 2 సంవత్సరాలకు ఒక సినిమా తోటైతే వస్తాడు. అది కూడా మంచి కంటెంట్ తోటి వస్తాడా అంటే లేదు. ఇప్పుడే కుర్ర హీరో లాగా లవర్ బాయ్ గా అదే విధంగా ఇలాంటి క్రింజ్ కామెడీ సినిమాలు తీసుకుంటా ఏజ్ కి తగ్గట్టు సినిమాలు ఏ విధంగా తీయాలి అనేటువంటిది తెలియకుండా ఇలాంటి వరస్ట్ సినిమాలు తీసి జనాల మీద వదులుతుంటాడు. జనాలకేమో పిచ్చిలేస్తుంటది మన చిరంజీవి తాతయ్య సినిమాలు తీసేటువంటి విధానానికి. కానీ ఆయనకు మాత్రం డబ్బుల పండగ. 100 కోట్లు 150 కోట్లు అయితే తీసుకుంటాడు మన చిరంజీవి తాతయ్య. ఫ్యాన్స్ లేని మన చిరంజీవి తాతయ్యని పేటిఎం ఫ్యాన్స్ ఉంటారు కదా, వాళ్ళు జాకీలు వేసి ఏమని లేపుతున్నారు అంటే ఈ విధంగా డబ్బా కొడుతున్నారు. ఒకప్పుడు చిరంజీవి సినిమాలు అంటే ఏ విధంగా ఉండేటివి, ఖైదీ, గ్యాంగ్ లీడర్, ఘరానా మొగుడు, ఇంద్ర ఇలాంటి అప్పట్లోనే మంచి మంచి జనరేషన్ లో ఉన్నప్పుడే మంచి మంచి సినిమాలు తీశాడు. అప్పట్లో చిరంజీవి తాతయ్య ఏజ్ ఏమో 30 సంవత్సరాలు. అప్పట్లో మంచి మంచి హీరోలతోటి మంచిగా ఎంజాయ్ చేశాడు లవర్ బాయ్ లాగా. ఇప్పుడు ఈ శివశంకర వెర్రి ప్రసాద్ సినిమాకి వస్తే మా చిరంజీవి తాతయ్యకి 70 సంవత్సరాలు, లవర్ బాయ్ గా చేస్తే ఏమవుతుంది అని చెప్పి ఆ నా కొడుకులైతే ఎడ్డి గొర్రెల్లాగా వాగుతున్నారు. కేవలం మన చిరంజీవి తాతయ్య ఎక్కువ పేటిఎం ఇచ్చాడో ఏమో తెలియదు, కానీ ఈ నా కొడుకులైతే ఈ విధంగా అయితే మాట్లాడుతున్నారన్నమాట. కానీ నిజంగా చెప్పాలంటే మన చిరంజీవి తాతయ్య అసలు ఏజ్ కి తగ్గట్టు సినిమాలు ఎందుకు తీస్తలేడో నాకైతే ఏం అర్థమైతలేదు. కానీ ఇప్పుడు మన చిరంజీవి తాతయ్యకి ఏజ్ చూసుకున్నట్లయితే 70 సంవత్సరాలు. ఈ స్టేజ్ లో ఉన్నప్పుడే ఆయన మంచి మంచి సినిమాలు తీయాలి ఫ్రెండ్స్. ఎందుకు అంటే రిటైర్డ్ అయిపోనీకే దగ్గరికి వస్తున్నాడు కదా మన చిరంజీవి తాతయ్య, అందుకే చెప్తున్నాను. కానీ అది ఏది కూడా పట్టించుకోకుండా మన చిరంజీవి తాతయ్య అయితే ఇలాంటి క్రింజ్ సినిమాలు తీసి మన మీదికి వదులుతున్నాడు, మన శంకర వెర్రి ప్రసాద్ లాంటి సినిమాలు తీసి. కానీ మన చిరంజీవి తాతయ్య అసలు ఎప్పుడు మారుతాడో నాకైతే ఏం అర్థమైతలేదు ఫ్రెండ్స్. 75 సంవత్సరాలు వచ్చిన తర్వాత మారుతాడో ఏమో ఆయనకే తెలియాలి. అండ్ ఇక మన చిరంజీవి తాతయ్య వేరే వేరే సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లకి వచ్చినప్పుడు ఈ విధంగా స్టేజ్ మీద ఎక్కి ఈ విధంగా గప్పాలు కొడతాడు. కొత్త కొత్త స్టోరీలతోటి రావాలి, జనాలని ఎంకరేజ్ చెయ్యాలి, మంచి మెసేజ్ ఉన్నటువంటి సినిమాలు తీసి సొసైటీని కాపాడుకుందామని చెప్పి ఈ విధమైనటువంటి నీతి వాక్యాలు స్టేజ్ మీద కొడతాడు. కానీ తీరా చూస్తే ఆయననే ఇలాంటి క్రింజ్ సినిమాలు తీసి మన శంకర వరప్రసాద్, మన శంకర వెర్రి ప్రసాద్ లాంటి సినిమాలు తీసి ఆ స్టేజ్ మీద ఏం మాటలు మాట్లాడనీకి రాకుండా ఇంటికాడ మంచిగా ఒక సోఫాల కూర్చొని స్క్రిప్ట్ రాసుకొని వచ్చి ఈ విధంగా స్టేజ్ మీద ఎక్కి నీతి వాక్యాలు అయితే చెప్తాడు. ఆయన మాత్రం పాటియాడు. ఇది చిరంజీవి తాతయ్య దగ్గర ఉన్నటువంటి లక్షణం అన్నమాట. ఇది చూసినటువంటి కొంతమంది పేటిఎం చిరంజీవి తాతయ్య పేటిఎం ఫ్యాన్స్ అందరూ ఏమంటారంటే చిరంజీవి తాతయ్యని చూసి నేర్చుకోవాలి అని చెప్పి కింద కామెంట్ సెక్షన్ లో లైక్ మెన్షన్ చేసుకుంటా చిరంజీవి తాతయ్య డప్పు అయితే కొడుతుంటారన్నమాట. సో ఇది చూసి చిరంజీవి తాతయ్యని చూసి నేర్చుకోవాలని చెప్పి ఆ నా కొడుకులు అయితే డబ్బాలు అయితే కొడుతుంటారు. మరి మీకేమనిపిస్తుంది ఈ వీడియో పైన ఒపీనియన్ అనేటువంటిది డెఫినెట్లీ కింద కామెంట్ సెక్షన్ లో చెప్పండి. మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో జెన్యున్ కంటెంట్ తోటి మళ్ళీ కలుద్దాం. Signing off, bye.